పదోన్నతులు ఇవ్వాలి. డిఈఓ పూల్ ఉన్న భాషా పండితులకు పదోన్నతి కల్పించాలని తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజెస్కు భాషా పండితులు మాత్రమే అర్హులు కాగా రెండు వేల పంతొమ్మిదిలో లాంగ్వేజ్ పండితుల పోస్టులను అప్గ్రేడ్ చేసి సెకండ్ గ్రేడ్ టీచర్లకు కూడా అర్హులుగా ప్రకటించడంలో దాదాపుగా పదకొండు వందల మంది భాషా పండితులకు డిఈఓ పూల్లో చోటు దక్కలేదని చెప్పేసి సంఘం నాయకులైతే ఆవేదన వ్యక్తం చేశారన్నమాట. ఈ కారణంగా ఐదేళ్లుగా ఇబ్బందులు పడుతున్నారని, దీనిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని యూనియన్ అధ్యక్ష అదేవిధంగా కార్యదర్శులు మన్నం శ్రీనివాసు, శ్రీరామ్ శెట్టి, వెంకటేశ్వర్లు తదితరులు పాఠశాల విద్యా డైరెక్టర్కు సంబంధించి ఈ విధంగా వీరైతే ప్రభుత్వాన్ని కోరడం అయితే జరిగిందనమాట. దీంతో పాటు ఈహెచ్ఎస్కి సంబంధించి కూడా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి ఉచిత వైద్య సదుపాయంతో పాటు ఈహెచ్ఎస్ అమల్లో తలెత్తున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ప్రభుత్వాన్ని అయితే కోరింది. ఈ మేరకు ప్రభుత్వ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కూడా ఈయన కార్యదర్శులు కూడా ఈయన అయితే కోరడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఈ విధంగా వీరైతే ఈహెచ్ఎస్ సంబంధించి కూడా కోరుతున్నారు. పథకంలో కొన్ని ఆసుపత్రులు నగదు రహిత వైద్య సేవలు అందించడం లేదని చెప్పేసి వారైతే మనకి కల్పించాలని చెప్పేసి కోరుతున్నారు. అమ్మ ఐదు లక్షలకు సంబంధించి సీలింగ్ అయితే పెంచాలని కూడా కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.